సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వథా వర్తమానోపి సయోగి మయి వర్తతే. సర్వభూతస్థితం అంటే సర్వజీవులలో ఉండేటటువంటి ఏకత్వం ఆస్థిత, ఏకత్వమును పొంది ఉన్నటువంటి మాం ఎవడైతే యో భజతే ఎవడైతే సేవిస్తాడో, అంటే సర్వజీవులు ఏ జీవికి ఆ జీవిగానే మనం విడివిడిగా చూడడం మనకు అలవాటు. రామారావు వేరు, సుబ్బారావు వారు, వెంకట్రావు వేరు, ఇలా విడివిడిగా చూడడం వేరు. అలా కాదు, వీటన్నిటి లోపల ఉండేటటువంటి ఆ సర్వజీవులకి కూడా ఆధారభూతమైంది ఏదైతే ఉందో అది పరమాత్మ అనేటటువంటి చూడడం మనకు అలవాటు లేదు. కానీ ఆ ఉన్నటువంటి ఏకత్వాన్ని పొంది ఉన్నటువంటి పరమాత్మని, మాం అంటే అక్కడ పరమాత్మను, యహ భజతే ఎవడైతే సేవిస్తాడో, సర్వథా వర్తమానోపి అతను బాహ్యంగా ఎన్ని రకాల వ్యవహారాలు చేస్తున్నా సరే కానీ అతను చూసేటటువంటి చూపు మాత్రం ఏకత్వంతో కూడినటువంటి పరమాత్మ మీదే ఉంటుంది. సర్వథా వర్తమానోపి అన్ని రకాల అతను వ్యవహారాలన్నింటిలోనూ కూడా నిమగ్నమై ఉన్నా కానీ స యోగి మయి వర్తతే, అతను ఆ యోగి నాయందే ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇక్కడ తర్వాత శ్లోకం చూడండి, ఇది భగవద్గీతలో వాక్యం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండితా సమదర్శినః. ఇది అత్యంత ప్రసిద్ధమైనటువంటి శ్లోకం. ఇది అందరికీ నోటికి వచ్చినటువంటిది. ఇక్కడ దీని అర్థం వస్తుంది, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణి, విద్యతోటి వినయంతోటి చాలా సద్గుణాలన్నిటితోటి కూడి ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుని ఎందును, శ్వపాకేచ చండాలుని ఎందును, గవి ఆవునందును, హస్తిని ఏనుగునందును, శునిచ కుక్క ఎందును ఎవరైతే సమానంగా ఉంటారో వాళ్ళయ్య పండితాహ జ్ఞానవంతులు. పండము అంటే జ్ఞానం అర్థం అండి. పండితుడు అంటే జ్ఞానము కలవాడు. వాడు ఎప్పుడు జ్ఞానం కలవాడంటే సమదర్శిన, సమ రెండు అర్థాలు వస్తాయండి ఇక్కడ. సమదర్శిన అంటే సమానముగా చూడడము లక్షణముగా కలిగినటువంటి వాడు అని ఒక అర్థం. ఇంకొక అర్థం ఉందండి, సమము అంటే పరబ్రహ్మము అని అర్థం అండి. సమదర్శి అంటే పరబ్రహ్మను దర్శించువాడు. ఎందులో? ఇప్పుడు చెప్పినటువంటి వాటన్నిటిలో కూడా విద్యా వినయ సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుని ఎందును శపాకుని ఎందును కూడా పరబ్రహ్మం చూడగలిగినటువంటి, అంటే అందులో ఉన్నవాడు పరబ్రహ్మే, ఇందులో ఉన్నటువంటి వాడు పరబ్రహ్మమే ఒకటి. రెండోది, అతి పవిత్రంగా మనం భావించుకునేటువంటి గోవునందును, లేదా మనం నిత్యం అప్పుడప్పుడు మహారాజులైతే వాడు చేసేటటువంటి పూజ చేసేటటువంటిది గజ పూజలో చేసేటటువంటి దాంట్లో గజ ప్రధానం కనుక అతి పవిత్రంగా అది భావిస్తారు కనుక ఏనుగునందును, లేక కొంచెం నీచంగా చూడబడేటటువంటి మన కుక్క ఎందును, ఈ జంతువుల్లో కూడా ఎవరైతే పరమాత్మను చూడడం అలవాటు చేసుకుని చేస్తూ ఉంటారో వాళ్ళయ్యా సమదర్శనులు, వాళ్ళయ్యా పండితులు అని చెప్పుకోవచ్చు.